నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ లో బిజెపి రాష్ట్ర నాయకులు ధరం గురువారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన కేంద్ర హోంమంత్రి అమిత్ షా హైదరాబాద్ రానున్నారని తెలిపారు. సమావేశం కంటే ముందు పార్లమెంటు ఎన్నికలను ఉద్దేశించి ఆ రోజు 11 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా వారియర్స్తో సమావేశం జరుపుతారని తెలియజేశారు. మూడోసారి మోడీని ప్రధానమంత్రి చేసుకోవడానికి కార్యాచరణ రూపొందించుకుని తర్వాత ఎన్నికల రంగంలోకి దిగడం జరుగుతుందన్నారు. వచ్చే పార్లమెంటు ఎలక్షన్లో తెలంగాణలోని 17 స్థానాలకు గాను 17 బీజేపీ సాధించుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా మోడీ అభిమానులు, దేశభక్తులు, అభివృద్ధిని కోరుకునే వాళ్లంతా మోడీ మరొకసారి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారని అన్నారు. 12వ తారీఖు ఎల్బీ స్టేడియంలో జరిగే సమావేశానికి హాజరై బీజేపీని బలపరిచేందుకు అందరూ కూడా కృషి చేయాలని కోరారు.
ఎల్లుండి వచ్చే 12వ తారీఖు రోజు యూనియన్ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు హైదరాబాద్ వస్తున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందు పార్టీ కార్యకర్తలను ప్రిపేర్ చేయడం కొరకు అమిత్ షా గారు మొత్తం 12 తారీఖు రోజు డే లాంగ్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. అందులో భాగంగా మొదట 11 గంటలకి, ఉదయం 11 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా వారియర్స్ అందరూ కూడా, ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే సోషల్ మీడియా ద్వారా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో వాళ్ళందరితోటి అమిత్ షా గారు కలుస్తారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా వారియర్స్ అందరూ కూడా, ఇది పార్టీకి కులాలకు సంబంధం లేదు, ఇది సిద్ధాంతానికి సంబంధం లేదు, సింపథైజర్స్ నరేంద్ర మోదీ మళ్ళీ ప్రధాని కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా 11వ తారీఖు రోజు ఉదయం అమిత్ షా గారిని కలవడానికి హైదరాబాద్ రావచ్చు. ఆ వెన్యూ విషయాలన్నీ కూడా ప్రకటిస్తాం. తర్వాత అదేవిధంగా ఎల్బీ స్టేడియంలో 12వ తారీఖు రోజు ఈ మీటింగ్ తర్వాత ఎల్బీ స్టేడియంలో 1 గంటకు పోలింగ్ బూత్ అధ్యక్షులు ఆ పై స్థాయి వాళ్ళందరితో కూడా దాదాపు 20,000 మంది కార్యకర్తలతోటి అమిత్ షా గారు ఇంటరాక్ట్ అవుతారు ఎల్బీ స్టేడియం హైదరాబాద్లో. దీనికోసం కూడా మొత్తం election preparation mind set party పూర్తి స్థాయిలో సమాయత్తమవుతుంది. వచ్చే ఎన్నికల్లో మరోసారి మోదీని ప్రధానమంత్రిని చేసుకోవడానికి, మూడోసారి మోదీని ప్రధానమంత్రిని చేసుకుని ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఆర్థికంగా మొదటి స్థానానికి తీసుకెళ్ళడానికి కృషి చేయడంలో మనందరం పాత్ర వహించాలి. కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, సోషల్ మీడియా వారియర్స్కు, ఇంటలెక్చువల్స్కు, ఇన్ఫ్లుయెన్సర్స్కి అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే 12వ తారీఖు రోజు అమిత్ షా గారిని కలవడానికి మీరందరూ రావచ్చు.
వివిధ రకాలైన మీటింగ్లలో మీ కేటగిరీని బట్టి అక్కడ సమావేశాలు ఉంటాయి. ఆ తర్వాత కార్యాచరణ రూపొందించుకొని అక్కడి నుంచి మనము ఎన్నికల రంగంలో యుద్ధంలోకి దిగుతాం. అదేవిధంగా వచ్చే ఎలక్షన్లలో 17కు 17 స్థానాలు తెలంగాణలో బీజేపీ సాధించుకుంటుంది. ఆ దిశగా మా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొన్న సంగారెడ్డిలో జరిగిన నరేంద్ర మోదీ గారి సభ విజయవంతమైంది. వచ్చే 12 తారీఖున జరిగే అమిత్ షా గారితో జరిగే కార్యక్రమం కూడా ఖచ్చితంగా విజయవంతమైంది. అయితే ఒక అంశం ఏంటంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా మోదీ అభిమానులు కానీ, దేశభక్తులు కానీ, హిందుత్వవాదులు కానీ, తర్వాత అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరూ కూడా పెట్టుకుంటున్నారు వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో, తర్వాత ఫిజికల్గా కూడా ప్రతి చోట రెండు తెలుగులో అయితే మోడీ మా అన్న, మోడీ మా కుటుంబమే, మోడీ మా అన్న, మోడీ మా కుటుంబమే, నేను మోడీ కుటుంబమే, ఇట్లాంటి స్లోగన్స్, మోడీ మేరా భాయ్, హమ్ భీ మోదీ కా పరివార్, ఇటువంటి స్లోగన్స్ తోటి మోదీమయం మొత్తం ప్రపంచమంతా కూడా హిందుత్వంలో, ప్రపంచంలో ఉన్న భారతీయులు, భారతదేశం అంతా ఉన్న అయితే మోదీ గారి అభిమానులు, దేశ అభివృద్ధి కోరుకునే వాళ్ళు, శ్రేయోభిలాషులు, హిందుత్వవాదులు అందరూ కూడా కోరుకునేది ఏంటంటే మోదీ మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. ఈ దిశగా మేమందరం పనిచేస్తున్నాం. కాబట్టి 12వ తారీఖు ఈ సభను విజయవంతం చేయాలి. వచ్చే ఎలక్షన్లలో ఖచ్చితంగా 17కు 17 స్థానాలు, ఇంక్లూడింగ్ మెదక్ పార్లమెంట్తో సహా 17 17 స్థానాలు గెలిచి మెదక్ పార్లమెంట్ను మోదీ గారికి గిఫ్ట్గా ఇస్తాం. మనం మోదీ మా అన్న, మోదీ నా అన్న, మోదీ మా కుటుంబమే, నేను మోదీ కుటుంబం అనే ఏదైతే సూత్రాన్ని, స్తోత్రాన్ని మనం అందరం కూడా పాటించాలి. మీ మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నీ కూడా మోదీమయం అయిపోవాలి. ప్రపంచంలో దేశం ఆర్థిక పురోగతి సాధించి మొదటి స్థానంలో పోవడానికి మనందరూ కూడా కృషి ఉండాలని కోరుతూ నేను ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.